జూబ్లీహిల్స్లో జరుగుతున్న ఉప ఎన్నికల్లో టీఎస్ఆర్టీసీ సంబంధించిన కార్మికులు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్కు ఓటు వేసి గెలిపించాలని టీఎస్ఆర్టీసీ జాతీయ కార్యదర్శి హనుమంతు ముదిరాజ్ ఆర్టీసీ ఉద్యోగులకు, కార్మికులకు పిలుపునిచ్చారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా టీఎస్ఆర్టీసీ కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చి టీఎస్ఆర్టీసీ ఉద్యోగులు, కార్మికులందరూ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓటు వేయడం జరిగిందని, ఇప్పుడు కూడా జూబ్లీహిల్స్లో జరుగుతున్న ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్కు ఓటు వేసి గెలిపించాలని హనుమంతు ముదిరాజ్ అన్నారు. అప్పట్లో ఎన్నికల సమయంలో టీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని అప్పటి పీసీసీ అధ్యక్షుడు, ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చెప్పడం జరిగిందని, ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం టీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇచ్చిన మాట కట్టుబడి ఉండే ముఖ్యమంత్రి మన ఎనుముల రేవంత్ రెడ్డి ఖచ్చితంగా టీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడం జరుగుతుందని, కనుక టీఎస్ఆర్టీసీ ఉద్యోగులందరూ జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఖచ్చితంగా ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
టీజీఎస్ఆర్టీసీ ఉద్యోగులందరికీ నమస్కరిస్తూ విజ్ఞప్తి చేయనిదేమనగా, జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ఉప ఎన్నికలో చిన్న శ్రీశైలం యాదవ్ గారి కుమారుడు మరి నవీన్ యాదవ్ గారు పోటీ చేస్తా ఉన్నారు. ఈ యొక్క నవీన్ యాదవ్ గారికి మన ఆర్టీసీ ఉద్యోగులందరూ తప్పకుండా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో చిన్న శ్రీశైలం యాదవ్ గారు కూడా మరి గ్రేటర్ హైదరాబాద్ లో గౌరవ అధ్యక్షుడిగా ఉండి ఆర్టీసీకి ఎనలేని సేవ చేశారు. మరి ఇప్పుడు వారి కుమారుడు ఈ రోజు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. అందువలన మనము తప్పకుండా నవీన్ యాదవ్ గారికి మనం మద్దతు తెలియజేస్తూ, మనమందరూ కూడా మన బంధుమిత్రులు, అదేవిధంగా మన స్నేహితులు, మరి జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి మరి మన ఆర్టీసీ ఉద్యోగులందరూ కూడా మనం తప్పకుండా నవీన్ యాదవ్ గారికి సపోర్ట్ చేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే గతంలో మరి కాంగ్రెస్ పార్టీకి మనం మద్దతు ఇచ్చి మరి ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారి గెలుపుకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి శాయశక్తుల మనం ప్రయత్నం చేసాం. ఆ యొక్క ప్రయత్నంలో మరి ప్రభుత్వం కూడా రావడం చాలా సంతోషకరం. ఇప్పుడు కూడా మనం టీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలి, అదేవిధంగా మన యొక్క యూనియన్లను అనుమతి ఇవ్వాలి, మరి అదేవిధంగా మన యొక్క సమస్యలు పరిష్కరించాలి. ఈ ప్రధానమైన మూడు డిమాండ్లు కూడా నెరవేర్చుకోవడానికి మనకు ఒక అవకాశంగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉప ఎన్నికలో మన తమ వంతుగా తప్పకుండా బాధ్యతగా మన మీ యొక్క నవీన్ గారి గెలుపుకు ప్రతి ఒక్కరు కృషి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, నేను తెలంగాణ జాతీయ మజ్దూర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె హనుమంతు ముదిరాజుగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తాను.